దసరా అంటేనే సందడి, మరి బిగ్ బాస్ హౌస్ అంటే ఇంకొంచెం స్పెషల్ అనిపించాల్సిందే కదా. ఈ సీజన్ 9లో దసరా సెలబ్రేషన్స్ అయితే అసలే లెవెలే. స్టేజ్ మీద రంగుల తళుకులు, కంటెస్టెంట్స్ ఉత్సాహం, గెస్ట్ స్పెషల్స్ అన్నీ కలిపి ఓ పండుగ వాతావరణమే. ఈసారి దసరా స్పెషల్గా వచ్చారు యంగ్ హీరో కిరణ్ అబ్బవరం. తన కొత్త సినిమా ప్రమోషన్ కోసమైతే వచ్చాడు, కానీ ఓ బంపర్ ఆఫర్ కూడా తీసుకొచ్చాడు. హౌస్లోని కంటెస్టెంట్స్ ఎవరో ఒకరు అతన్ని ఇంప్రెస్ చేస్తే వాళ్లకు ఫేవరెట్ ఫుడ్ ఇంటి లోపలికి వస్తుంది. హౌస్లోకి ఫుడ్ అంటేనే వాళ్ళకి ఫెస్టివల్ కంటే ఎక్కువ హ్యాపీనెస్. మొదటగా ఇమాన్యుయల్ స్టార్ట్ చేశారు. మామూలుగా కామెడీ టైమింగ్తో మెప్పించే ఆయన ఈసారి కూడా ఆకట్టుకున్నారు. తరువాత వచ్చిన భరణి బాలకృష్ణ డైలాగ్తో స్టేజ్ ఊపేశాడు. అలానే తనూజ వంతు వచ్చింది. అక్కడే అసలు మ్యాజిక్. తనూజ థింకింగ్ అంటే కొంచెం డిఫరెంట్. తండేల్ మూవీని టచ్ చేస్తూ నాగచైతన్య సాయి పల్లవి స్టైల్లో సుమన్ శెట్టితో ఓ క్రియేటివ్ పర్ఫార్మెన్స్ ఇచ్చింది. వీడియో క్లిప్లో చూసే వాళ్లకే కాదు, స్టేజ్ మీదున్న కిరణ్ అబ్బవరం అలాగే అతని హీరోయిన్ కూడా ఖుషీగా చప్పట్లు కొట్టేశారు. మిగిలిన కంటెస్టెంట్స్లో ఎవరో డాన్స్ చేశారు, ఎవరో డైలాగ్స్ చెప్పారు. కానీ చివరికి కిరణ్ అబ్బవరం చెప్పింది ఒక్కటే, తనూజే నన్ను ఇంప్రెస్ చేసింది. తనుజ అడిగింది, సార్ నాకు కీమా బిర్యానీ చాలా ఇష్టం, చాలా రోజులు అయింది, కొంచెం పంపించండి. బస్ వెంటనే బిగ్ బాస్ తనుజకి కీమా బిర్యానీ పంపించండి అనేసరికి ఆమె హ్యాపీనెస్ ఒక్క ఎక్స్ప్రెషన్లో కనిపించింది. ఆమె కూడా మంచిగా చెప్పింది, నేను మా నాన్నతో షేర్ చేస్తా సార్. అలాగే సుమన్ శెట్టికి కూడా ఇంతకన్నా బెటర్ గిఫ్ట్ ఏముంటుంది? హౌస్లో ఫేవరెట్ ఫుడ్ అంటేనే బంపర్ ఆఫరే. ఈ దసరా స్పెషల్ ఎపిసోడ్ ఎలా ఉంది? కిరణ్ అబ్బవరం ఇచ్చిన ఆఫర్ మీకు నచ్చిందా? తనూజ పర్ఫార్మెన్స్ గురించి మీ అభిప్రాయం కామెంట్స్లో తప్పక చెప్పండి. మరిన్ని లైవ్ అప్డేట్స్, రివ్యూస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోకండి. బిగ్ బాస్ ఫ్యాన్స్ కోసం మళ్ళీ కలుద్దాం మరో ఇంట్రెస్టింగ్ అప్డేట్తో.